నా మవ్వ నా జోవ గడికి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను పాము నిజంగా మనకి చాలా హెల్ప్ చేసింది ఆ పామును వదిలేదు ఏంటి ఆ పాముని వదిలేసింది నేను వచ్చింది నీ పెళ్లి చూపించు జడగొడతారు పాపం మీ నాన్న నామాయకంగా నేను నగలవడానికి వచ్చాను అనుకున్నాడు ఎన్నాడు ఊళ్ళో వాళ్ళంతా నేను వడ్డీల కోసం గడ్డి తింటానంటే నాడు బాధపడలేదే ఇదంతా నా కూతురు కోసమే కదా అని తృప్తి పడ్డానే మీ నాన్న రూపాయి రూపాయి పెట్టింది మేం బాగుపడాలని కాదే నువ్వు బాగుండాలని అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా నీకు ప్రసాద్ గురించి చెప్పకపోవడం తప్పే కానీ ప్రేమించడం తప్పు కాదుగా ఏ సంబంధం వెతికేది లేదు ఒకటే సంబంధం నా మేనలుడే నీ కాబోయే అమ్ముగుడు పెళ్ళయ్యేంత వరకు దీంట్లో కాలు బయట పెట్టడానికి వీల్లేదు పెట్టిందో నీ కాళ్ళు విరగబడతాను ఇదిగోండి మీ నగలు ఇదేంటిది నెక్లెస్ ఇప్పుడే ఎవరో పెట్టుకుని తీసినట్టు మల్లెపూలున్నాయి అదే ఇప్పటికైనా నమ్ముతారా మా బ్యాంకు మీ నగల్ని పువ్వులు పెట్టి చూసుకుంటున్నాను ఆ పెట్టేదేదో మోర మల్లెపూలు పెడితే మా తల్లో పెట్టుకుందాం కదండి నెక్స్ట్ టైం అలాగే చేద్దాం అండి సరే పదా ఇంకెంతో కాలం దాయలే అనిపిస్తుందిరా అవునరా ఆ నాగరాజు నగలు తీసిన పాపానికి రోజు ఏదో టెస్ట్ పేకల మీదకి వస్తానే ఉంది నమ్మ కావాలరా నీకు

సార్ సార్ నాగరాజు గారు ఏం జరిగింది సార్ వదిలేమని చెప్పండి సార్ సార్ మీరు మాట్లాడొద్దు ఇది మీ సంబంధం కాదు కొలి మీ దగ్గర గొట్ట ఊదుకుని నా కొడుకు నా కూతురు మీద కన్నేసాడండి బంగారం లాంటి సంబంధం చెడగొట్టి నా కలుడైపోదాం అనుకున్నాడు నా కొడుకు వంద రూపాయలు అప్పివడానికే వంద ఆలోచిస్తాను అలాంటిది చిల్ల నా కొడుకు ఎలా ఇస్తాను నా కూతుర్ని వీడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నరసింహ వీడిని బ్యాంకులో కాదు పబ్లిక్ లో కొట్టాలి బయటికి సార్ ఆత్మ చెప్పండి సార్ వద్దని చెప్పండి సార్ ప్లీజ్ సార్ మేనేజర్ గారు నర్సింహ మేనేజర్ గారు మీ బ్యాంకు మీద ఉన్న గౌరవంతో మా ఇంట్లో నగలన్నీ మీ బ్యాంకులో తాకట్టు పెట్టాను చూశారుగా వాడు ఏం చేశాడు ఇలాంటి వాడు బ్యాంకు ఉద్యోగంలో ఉంటే బ్యాంకు పొరుగు పోతుంది ఈ ఊరు పొరుగు కూడా పోతుంది మేనేజర్ గారు రెండు రోజుల్లో నా కూతురు పెళ్లి మా నగలు మాకు ఇచ్చేయండి ఇక మీ బ్యాంకు దరిదాపుల్లో కూడా రావు చూసావుగా నీ వల్ల బ్యాంకు పరువు మొత్తం పోయింది నీ విషయం తెలిసిందనుకో నీ ఉద్యోగంతో పాటు మా అందరూ ఉద్యోగాలు పోతాయి వెంటనే ఆయన బంగారం విడిపించి ఇచ్చే తోసిరా పని మీద ఉండే ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తుంటే అర్థం కావటం లేదా వీడు చేసిన ఏదో ఏదో పనికి ఊరు మొత్తం పొర పోయింది మా వాళ్ళ దించుకుంటున్నా ఉన్నావు కదా ఇప్పుడు చేసిన పనికి తల ఎక్కడ పెట్టుకోవాలి అర్థం అవట్లేదు వాడి గురించి ఇంకొక మాట ఉన్నారంటే ఇద్దరికి విషయం చెప్పేస్తాను ఒక్క పనికి కుటుంబం నువ్వు కూడా ఏంటి వాళ్ళు తీసుకుని ఇంటికి వెళ్ళు నేను వస్తాను వెళ్ళు వెళ్ళి తాత మేనేజర్ గారు ఇదిగో మీకు కట్టాల్సిన డబ్బాయ్యా ప్రసాద్ సార్ ఆ నగల సంగతి చూడండి అలాగే సార్ సారీరా ఇదంతా నా వల్లే జరిగింది రే మేము చేసిన పని అమ్మవారికి నచ్చలేదు అనుకుంటారా అందుకే మమ్మల్ని ఎలా శిక్షించాలనుకుంది రే నీలోకి రే ఇలాంటి సిచ్యువేషన్లోనూ నిజం చెప్తే ఏం జరుగుతుందో ఆలోచించావా ఏంటయ్యా అంత లేటు వచ్చేస్తున్నారండి ప్రసాదో వస్తున్నాం సార్ రండి రే ఇప్పటివరకు నా కోసం చేసిన హెల్ప్ చాలరా ఈ విషయం నా వల్ల నీ ఉద్యోగం పూట నాకు ఇష్టం లేదురా అంతా నేనే చేశాను నన్ను ఒప్పుకుంటాను కానీ నా ఆలోచన అంతా తాతకులు ఇచ్చారు నేనేదో చేస్తానని నమ్మకం పెట్టుకున్నాడు ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏమవుతాడు సార్ ఒట్టి చేసిన తో నగలై అది చెప్పాల్సింది నువ్వు ఏం మాట్లాడుతున్నారు గారు ఎవరి గురించి వీడికి అమ్మిన అమ్మవారి నగల గురించి చెప్పరా నాగరాజు గారికి చూసా సార్ అవి అమ్మవారి నగల నాకా మాట చెప్పావా ఇంట్లో నగలని చెప్పావా లేదా కష్టంలో ఉన్నానని చెప్పావా లేదా ఒరే పెద్ద మనిషి వరకు నమ్మికున్నాను రాస్తాయి అని చెప్పి కృషిపడి కొన్న మాట వాస్తవం కానీ ప్రమాణ సాక్షిగా అవి అమ్మవారి నాకు తెలియదండి ముందు నగలు ఎక్కడ దాచావో చూపించు వేళ జీపెక్కించండి తీసుకురా ఆ నాగరాజ్ ఇంట్లో అమ్మవారి నగలు దొరికితే మనకు కూడా రిస్కే కదరా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు నేను చూస్తూనే పెరిగాను నాకేమొచ్చిన నీతోనే చెప్పుకున్నాను కొడుకు కోడలు చనిపోతుంటే చూడలేక మా తాత నీ బంగారాన్ని వాడుకున్నాడు అటు వాళ్ళు దక్కలేదు ఇటు నీ దర్శన భాగ్యానికి కూడా దూరం అయ్యాడు అది చూడలేకే నేనే పనిచేసాను తల్లి ఇక్కడ నుంచి మమ్మల్ని ఏం చేయాలనుకున్నా నీ ఇష్టం తల్లి హలో ఏమైంది తాత ప్రసాద్ నువ్వేంటి ఇక్కడ మా నాన్నకి మన ప్రేమ విషయం తెలిసిపోయి మా బావతో పెళ్లి చేయబోతుంటే వచ్చేసాను ఏమంటుంది అమ్మాయి అవును తాత మీ ఇద్దరం ప్రేమించుకున్న మాట నిజమే చూడు కనుకో నా మనసులో నిన్నటి వరకు నీ మీద ప్రేమన్న మాట నిజమే కానీ రోజు నా ముందు అంతకంటే పెద్ద సమస్య ఉంది ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేదు మీ నాన్న చెప్పిన మాట పిన్ను నీ జీవితం బాగుంటుంది ఏంటి బాగుండేది నీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు మా నాన్న నా కోసం చాలా కూడబెట్టాడు అంతా కాకపోయినా నా వాటా నేను తెచ్చుకున్నాను అక్కడ ఇది ఆ అంత మీ ఇంటికి రావాల్సిందే అమ్మా ఇద్దరు రాబట్టి నగలు అమ్మవారి నగలు తాత నగలు అక్కడికి రావాలో అక్కడికే వచ్చాయి కనుకో ఇవి మా ఊర్లో గుడిలో పోయిన అమ్మవారి నగలు ఏంది రో అమ్మా అమ్మ అమ్మాయి రాజే అమ్మా సేయ బొడ్నాగరాజు గారు అమ్మాయి తనతో పాటు అమ్మవారి నగలు రెండు మా ఇంట్లోనే ఉన్నాయండి है है अरुणाभ्या शिकाराभ्याजापुनारंगाभ्यमुस्ताराया कर्मा नृदुम देवम देवानं देवानदम प्रदेवदशा कर्म देव्यो नह प्रदान యువేంద్రయేతి ఆయు ఆరోగ్యస్తూ ఐశ్వర్య ఆగ్రహాన్ని చూస్తాననుకున్న నాకు అనుగ్రహాన్ని ప్రసాదించవా తల్లి